హాయ్, హలో, నమస్తే ఆల్. ఎట్లున్నారులా? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నామండి. మీరందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our YouTube channel Sai Yadav. So ఇంకో ఈరోజు ఈ వీడియో అయితే మా పెద్ద మనుషులకు బియ్యం ఇచ్చినామండి. పితృపక్షాలలో ఫిఫ్టీన్ డేస్లో ఇస్తారు కదా, సో అట్లనే మేము కూడా ఒకరోజు చూసుకొని ఇంకా పెద్ద మనుషులకు బియ్యం అయితే ఇచ్చేసినాం అనమాట. సో అదే వీడియో అనమాట ఇది. కొందరు నాన్ వెజ్తో ఇస్తారు, కొందరు వెజ్తో ఇస్తారు. సో మాకైతే వెజ్తోనే ఉందండి. అంటే అప్పటి నుంచి మా మామయ్య హయాం నుండి కూడా అట్లనే వస్తుంది. మా మామయ్య వాళ్ళ అమ్మ నాన్ వెజ్ తినదంట, సో అట్లనే పెట్టిండ్రు, ఇంకా అట్లనే కంటిన్యూ అవుతుంది అనమాట. ఇంకా దసరా రోజు అయితే నాన్ వెజ్ పెడతాం, కానీ ఇంకా పితృపక్షాలల్లో ఇచ్చినప్పుడు మాత్రము వెజ్జే పెడతాం అనమాట. ఇంకా దీంట్లో వెరైటీస్ వడలు, మినపప్పు వడలు, పెసరపప్పు బజ్జీలు, కూరగాయలు, రెండు కూరగాయలు, సాంబారు అయితే కామన్గా ఉంటాయి. అండ్ పూరి, కీర్ చేస్తాం మేము. సగ్గు బియ్యంతో కీరు చాలా బాగుంటది. చాలా అంటే మా ఇంటికి భోజనానికి ఎవరైనా పిలిచినా కూడా వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది అనమాట. మేము చేసే కీరు కూడా చాలా బాగుంటది. సో ఇంక ఇక్కడైతే ఇంకా పీఠం పెట్టిన అనమాట. మా అమ్మయ్య ఫోటో పెట్టేసి ఇంకా అక్కడ బియ్యం అన్ని మనం అరేంజ్ చేసుకోవాలి కదా. సో అయ్యవారు వచ్చి ఇంకా అక్కడ కొంచెం మంత్రాలు అది చదివేసి ఇంకా అవి తీసుకొని వెళ్తారు కూరగాయలు. దాంట్లోంచి కొన్ని మనకి ఇస్తారు అనమాట, కూరగాయలు కానీ కొన్ని బియ్యం కానీ. సో దాన్ని మనము మనం వండే వంటల్లో మిక్స్ చేసుకొని వండుకోవాలన్నమాట. ఇంకా సో ఆ రోజు మనం ఎవరికైనా భోజనాలకు చెప్పుకోవచ్చు. సో వాళ్ళు వస్తే ఏంటంటే మన ఇంటికి మన వాళ్ళు మన ఇంటికి భోజనానికి వచ్చినప్పుడు వాళ్ళు కాళ్ళు కడుక్కొని మన లోపల ఇంట్లో అడుగు పెట్టిండ్రు అని అంటే మన పెద్దవాళ్ళు కూడా వాళ్ళ రూపంలో వచ్చి మన ఇంట్లోకి సో మనం పెట్టింది మనస్ఫూర్తిగా తినిపోయినట్టు అనేసి అంటూ ఉంటారు. సో ఇంకా అట్లా ఒక నమ్మకం ఉంటది అనమాట. సో అందుకే బయట మన ఫ్యామిలీ వాళ్ళు కాకుండా బయట వాళ్ళకు కూడా చెప్పుకుంటాం మేము. వాళ్ళందరూ కూడా చక్కగా నేను చెప్పినందుకు వచ్చి చక్కగా భోజనం అయితే చేసుకొని వెళ్ళిండ్రు. ఆనందం అనిపించిందండి, చక్కగా చేసినాం అనమాట. అంటే కొంచెం మెంబర్స్కి చెప్పుకున్నా కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా సో ఇక్కడైతే ఇంకా అమ్మ పిండి తడుపుతుంది పూరికి చూడండి.
యూట్యూబ్లో
ఇక్కడైతే నేను అన్ని సిద్ధం చేసిన అనమాట.
హాయ్ అని చెప్పు సరితమ్మ. వీడియో తీయాలరా విద్య. ఆ, విద్య చేస్తుంది. విద్య హాయ్ అను.
హాయ్, హలో, నమస్తే యాదవ్.
వా వా పూరీలు చేస్తున్నాం మా చెల్లమ్మ. వీడియో తీయేందుకు ఉండరా అంటే ఆ, ఏ అన్ని తీయాలా, తీస్తానే లేడు.
తీసిండు అప్పుడు కొంచెం.
మా అత్తమ్మ కష్టపడుతుంది. హర్షన్ యాదవ్ ఆయన్ ఆయనమ్మ.
హాయ్.
సాంబ్రాణి.
ఆయనతోనే దీపారాధన చేయించిండ్రు. ఇంకా అన్నీ ఆయననే చేసిర్రు అనమాట. ఇక్కడ అత్తమ్మ నిలబడ్డారు, అయ్యవారు వచ్చి కూర్చున్నారు, ఇంకా చేస్తున్నారు.
గోవిందాయ నమః, విష్ణువే నమః.
ఇంకా మా ఆయనకు అన్ని అందిస్తున్నాను నేనైతే అక్కడ.
గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః,
చూడండి చాలా బాగా అనిపించింది. వాళ్ళు వచ్చి అక్కడ అన్ని చేసే వరకు మనకైతే ఏం సుధరాయించదండి ఇంకా ఏదన్నా చేయడానికి.
గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, అనుగ్రహాయ నమః, పురుషోత్తమాయ నమః, గోవిందాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, బ్రహ్మణే నమః.
ఇంకా వాళ్ళు వచ్చి అవన్నీ సమకూర్చి వెళ్ళిండ్రంటే మనం వంట స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. అట్లా ఇంకా ఆ రోజు అమ్మ, మరదలు, మా అన్నయ్య కూతురు వాళ్ళందరూ వచ్చారనమాట.
ఉద్దిష్టం భూతపిశాచప్రేతార్థం భారకాయ సమర్పయామి బ్రహ్మకర్మసమార్భం భాగవత పరమాత్మ దేవి దేవత గాయత్రి ఛందః ప్రాణాయామ వినియోగః.
ఇంకా అందరు హెల్ప్ చేసిండ్రు, టకటక వంటలు అయిపోయినాయి. సో మధ్యాహ్నం వరకు అంటే ఇంకా నైవేద్యం సమర్పించేసి ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ చేసుకున్నాం మేము.
ఓం భోం భవాన్ మహాం జనావంతపాం సత్యం సవితర్వర్ణం మృగోదేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్.
చక్కగా ఆనందంగా చేసుకున్నాం అనమాట.
పాదప్రక్షద్వారా శ్రీ పరమేశ్వర పరమేశ్వర ప్రీత్యర్థం షోడశోమర ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞే ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయ వరార్ధే శ్రీశ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యప్రదేశే కృష్ణా గోదావరి మధ్యప్రదేశాస్మిన్ వర్తమాన వ్యవహారికే అస్య సంబంధः స్వస్తి
ఏదో వాళ్ళందరూ పెద్దవాళ్ళు ఎవరెవరు తలుచుకుంటామో, ఎక్కడెక్కడ ఎవరి దాకా మనకు తెలియని వాళ్ళు కూడా ఎక్కడెక్కడో తాతలు ముత్తాతలు అంటూ ఉంటారు కదా. సో వాళ్ళందరూ కూడా మన ఇంటికి వచ్చి ఆనందంగా మనం పెట్టింది తిని మనల్ని ఆశీర్వదించినట్టు అని అనుకొని ఇవన్నీ చేసుకోవడం అండి. అంతే ఆనందంగా అనిపించింది. చాలా బాగా చేసుకున్నాం మేమైతే. అంటే ఎవ్రీ ఇయర్ చేస్తాము. ఇంతకుముందు మామయ్య ఉన్నప్పుడు అక్కడ మామయ్య దగ్గరనే చేస్తుండే అనమాట. సో ఇప్పుడు మామయ్య లేరు కాబట్టి ఇంకా టూ ఇయర్స్ నుంచి మేమే చేస్తున్నాం అనమాట.
క్రోధినామ సంవత్సరే క్రోధినామ సంవత్సరే భాద్రపదమాసే దక్షిణాయనే వర్ష కృష్ణపక్షే అధ్యద్వితీయాం చతుర్దశి శుభవాసరే శుభవాసరే మంగళవాసరే శుభనక్షత్రే ఉత్తరా ఉత్తరానక్షత్రాణాం శుభనక్షత్రే శుభయోగే శుభకరణాయ గ్రహగణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన శ్రీమద్ గోత్రోద్భవస్య అని గోత్రం చెప్పండి.
సో చక్కగా అయితే జరిగింది ప్రోగ్రాము. ఇక్కడ అయ్యవారు శ్లోకాలు చదువుతున్నారు.
కృష్ణ గోత్రం, శ్రీకృష్ణ గోత్రం.
శ్రీకృష్ణ గోత్రోద్భవస్య ప్రథమ ద్వితీయ ద్వితీయ పితృప్రీత్యర్థం
కొత్తగా ఎవరైనా మన వీడియో చూస్తున్నట్లయితే Sai Yadav one two double zero ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
చేసుకొని
వీడియో మీకు నచ్చినట్లయితే గట్టిగా ఒక లైక్ వేసుకోండి. గంటని ఒక గుద్దు గుద్దితే
మంత్రద్వారా మధురాదర్శాం నిత్యపుష్టాం కరిష్మి ఈశ్వరీ
నోట్ గంటను నొక్కిన తర్వాత మీకు నోటిఫికేషన్స్ ఆల్ అనే నోట్ ఆల్ అనే ఆప్షన్ వస్తుంది.
ద్రవ్యాన్ని సమర్పయామ్యహం, అక్షరాన్ని సమర్పయామ్యహం, పుష్పదీపం
సో దాన్ని క్లిక్ చేస్తే మేము ఎలాంటి వీడియో పెట్టినా అనేది నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుందండి.
అన్ని
సో ప్లీజ్ కొత్తగా చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయండి.
అక్షంతలేసి అక్షరాన్ని సమర్పయామ్యహం.
ఎంకరేజ్ చేస్తున్నారు కూడా. చాలా thanks అండి అందరికీ, చాలా కృతజ్ఞతలు.
గంగే చ మునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు పవిత్రగ్రహేణం గంధపుష్పాక్షతాన్ మహాకాల శ్రీమన్మహాగణాధిపత్యో నమః.
సో ఇక్కడైతే ఇంకా శ్లోకాలు చదువుతూ ఉన్నారనమాట అయ్యవారు. చెప్తున్నారు ఆయనకు దగ్గర ఉండి ఆయనతో చేయిస్తున్నారు అనమాట.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాయామి, ఆసనం సమర్పయామి.
అత్తమ్మ అయితే సైడ్కి నిలబడ్డారు. అక్కడ మనం చేసేది ఏమి ఉండదండి, లేడీస్ చేసేది.
నీళ్ళు పాదయోः పాద్యం హస్తయో అర్ఘ్యం ముఖే ఆచమనీయం సమర్పయామి.
సో వాళ్ళే చేస్తారనమాట. వారసులు ఎవరైతే ఉంటారో వాళ్ళే చేస్తారు అవి.
జలం ప్రజాధికం చ భూతానాం అక్షతాన్ సమర్పయామి.
సో మనం ఏంటంటే ఇంత దండం పెట్టుకోవడం అంతే. అక్కడ పసుపు కుంకుమ అండ్ ఒక పుష్పం సమర్పించేసి ఇంకా గుర్తున్న వాళ్ళ పేర్లు తీసుకోవాలి.
పుష్పైః పూజయామి.
గుర్తు లేని వాళ్ళైతే ఇంకా వాళ్ళు చెప్పేస్తారనమాట ఇట్లా సకలం అని చెప్పేసి.
పుష్పైః పూజయామి. శ్రీమన్మహాపితృదేవతాభ్యో నమః.
ఇంకా వాళ్ళందరికీ అనమాట ఇక్కడ దాకా ఉంటారో అక్కడ దాకా వాళ్ళందరికి కూడా మనస్ఫూర్తిగా మనం అన్ని అర్పించినట్టే ఇంకా.
నమస్కారం కరోమి. ధ్యానం నమస్కారం శ్రీమన్మహా పితృదేవతాభ్యో నమః.
సో చాలా బాగా అనిపిస్తుంది అనమాట ఇచ్చుకుంటే. సంవత్సరంలో ఒక్కసారి కదా అండి, ఇచ్చినా కూడా పాపం వాళ్ళు ఏమొచ్చి తింటారా చేస్తారా, ఏదో మన ఆనందం, వాళ్ళకు తృప్తి, ఆత్మతృప్తి అంతే.
నీళ్ళు పాదయోः పాద్యమస్తయోः ముఖే
అంటే మన ఫీలింగ్ అది, పెద్దవాళ్ళందరూ మనల్ని చూస్తున్నారేమో మనం చేసే కార్యము అని చెప్పేసి వాళ్ళు వస్తారు, తృప్తిగా
మీ నాన్న పేరు చెప్పు.
రుక్క
మీ గోత్రం
తృప్తి పడతారు,
మల్లయ్య
మీ గోత్రం
వాళ్ళ ఆశీర్వాదం మనకిస్తారు అనేసి ఒక ఫీలింగ్
శ్రీకృష్ణ గోత్రం
శ్రీకృష్ణ గోత్రోద్భవస్య.
అనమాట, ఒక ఆనందం.
ఆయన పేరేంది?
చాలా బాగా అనిపించిందండి.
మల్లయ్య యాదవ్.
మల్లయ్య.
చేసుకున్నాము. ఇంకా ఆ రోజు ఇంకా నైవేద్యం పెట్టగానే ఇంకా అందరూ వచ్చిండ్రనమాట.
మల్లయ్య యాదవ్ నామధేయస్య పితృదేవతాభ్యో నమః. తర్పణపూజనం చ కరిష్యే.
సో ఇంకా అందరం కూర్చొని అయితే భోజనాలు చేసుకున్నాము.
వాళ్ళ నాన్న పేరు?
బాగా అనిపించింది.
రామయ్య యాదవ్.
రామయ్య యాదవ్.
ఇలాంటి చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఏవి చేసుకున్నా కూడా ఆ ఫ్యామిలీ అందరూ ఉంటారు కాబట్టి ఇంకా ఆనందంగా అద్భుతంగా ఉంటది అనమాట.
కృష్ణగోత్రం. కృష్ణగోత్రోద్భవస్య
ఇంకా
రామయ్య యాదవ్.
రామయ్య యాదవ్ నామధేయస్య పితృదేవతాభ్యో నమః. తర్పణ పూజనం చ కరిష్యే. వాళ్ళ నాన్న పేరు? వాళ్ళ నాన్న పేరు
బాలరాజ్.
బాలరాజ్. బాలరాజ్ నామధేయస్య పితృదేవతాభ్యో తర్పణ పూజనం చ కరిష్యే.
పితృపక్షాలలో కొందరు ఇస్తారు అండ్ కొందరు శ్రావణ మాసంలో ఇస్తారు, కానీ అది దేవుడి పేరు మీద ఇస్తారు అంటారు కదా.
అమ్మ వాళ్ళ అత్త పేరు?
సో పితృపక్షాలలో అయితే చాలా మంది ఇస్తారండి.
రుక్కవ్వ.
నాన్ వెజ్ తో ఉన్న వాళ్ళైతే కంపల్సరీ సండేనే ఇస్తారు.
వాళ్ళ నాన్న
అండ్ కొందరికి సెంటిమెంట్ ఉంటది, అమావాస్య రోజే ఇస్తారు అట్లా.
మల్లయ్య.
కృష్ణ
రుక్కవ్వ వాళ్ళ భర్త పేరు
గోత్రం
కానీ సండేస్ అయితే పితృపక్షాలలో వచ్చే సండేస్ అయితే ఖచ్చితంగా నాన్ వెజ్ ఉన్న
నాన్న పేరు
మల్లయ్య.
వాళ్ళు ఆ సండేని యూటిలైజ్ చేసుకుంటారు కంపల్సరిగా.
మల్లయ్య నామధేయస్య పూజనం చ కరిష్యే.
మా అత్తమ్మ వాళ్ళ తమ్ముడు వాళ్ళు కూడా వాళ్ళకి నాన్ వెజ్ తో ఉందన్నమాట.
వాళ్ళ నాన్న పేరు?
సో ఇంకా మేము అక్కడికి వెళ్తాం, వాళ్ళు మాకు పిలుస్తారు.
రామయ్య.
సో అందరం వెళ్తాం అనమాట, అత్తమ్మ వాళ్ళు అందరు వస్తారు.
వాళ్ళ నాన్న పేరు?
సో ఇంకా అందరం వెళ్తాం అక్కడికి. వాళ్ళు నాన్ వెజ్ వంటలు చేస్తారనమాట.
బాలయ్య
Non veg and sweet veg అన్ని చేస్తారు. ఎవరు ఏది తింటే వాళ్ళకి అది పెడతారు.
ఇప్పుడు మీ ఇలా
ఒక పండగ వాతావరణం లాగా అనిపిస్తది ఇంకా అక్కడ.
ఇలా అత్త పేరు?
రుక్కవ్వ.
ఏదో చిన్న మన వ్రతము ఏదో చేసుకుంటే ఎట్లా జనాలు వస్తారు, ఎట్లా వండుతాము మనం పెద్ద పెద్ద గిన్నెల్లో.
వాళ్ళ అత్త పేరు?
వాళ్ళ అత్త బాలమ్మ.
బాలమ్మ నామధేయస్య దేవతాభ్యో నమః. తర్పణ పూజనం చ కరిష్యే.
ఇప్పుడు ఏం పేరు అంటే మళ్ళీ మీ నాన్నమ్మ పేరు?
మల్లయ్య.
మీ నానమ్మ పేరు
నానమ్మ పేరు.
నానమ్మ పేరా? రుక్కవ్వ.
రుక్కవ్వ. రుక్కవ్వ
ఏదో మన ఆనందం, వాళ్ళకు తృప్తి,
ఏం పేరు?
రుక్కవ్వ, రుక్కవ్వ.
రుక్కవ్వ
ఆత్మతృప్తి అంతే. అంటే మన ఫీలింగ్ అది, పెద్దవాళ్ళందరూ మనల్ని చూస్తున్నారేమో మనం చేసే
అత్తమ్మ
వాళ్ళ నా అత్త పేరు
కార్యము అని చెప్పేసి వాళ్ళు వస్తారు, తృప్తిగా
బాలమ్మ.
బాలమ్మ
తృప్తి పడతారు, వాళ్ళ ఆశీర్వాదం మనకి ఇస్తారు అనేసి ఒక ఫీలింగ్ అనమాట, ఒక ఆనందం.
ఇప్పుడు ఎవరున్నారో వాళ్ళ పేర్లు చెప్పాలి.
చాలా బాగా అనిపించిందండి. చేసుకున్నాము. ఇంకా ఆ రోజు ఇంకా నైవేద్యం పెట్టగానే ఇంకా అందరు వచ్చిండ్రనమాట.
మీ బాబాయ్ పేరు
సో ఇంకా అందరం కూర్చొని అయితే భోజనాలు వేసుకున్నాము.
మళ్ళీ మా తాత బాలరాజు.
గోత్రం అదేనా?
బాగా అనిపించింది.
కృష్ణ గోత్రోద్భవస్య బాలరాజు.
ఇలాంటి చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఏవి చేసుకున్నా కూడా ఆ ఫ్యామిలీ అందరూ ఉంటారు కాబట్టి ఇంకా ఆనందంగా అద్భుతంగా ఉంటది అనమాట.
బాలరాజు
ఇంకా
అంతే మరి, అంతే
గుర్తుంది కదా?
అంతేనా?
అంతే.
ఈ అందరు ఎవరు అందరు గుర్తుండే కదా మీ పేర్లు.
అందరితో నమస్కారం.
ఇక తాత ముత్తాత అయితే చెప్పేసినాము.
అందరితో నమస్కారం చేసుకో పెద్దలకు.
అందరికని నమస్కారం చేసేసి
సర్వం పితృదేవతాభ్యో నమః. తర్పణపూజనం
సర్వ తరపున
పితృదేవతాభ్యో
పితృపక్షాలలో కొందరు ఇస్తారు అండ్ కొందరు శ్రావణ మాసంలో ఇస్తారు, కానీ అది దేవుడి పేరు మీద ఇస్తారు అంటారు కదా.
పసుపు
సో పితృపక్షాలలో అయితే చాలా మంది ఇస్తారండి. నాన్ వెజ్తో ఉన్న వాళ్ళైతే కంపల్సరీ సండేనే ఇస్తారు. అండ్ కొందరికి సెంటిమెంట్ ఉంటది, అమావాస్య రోజే ఇస్తారు అట్లా.
వదిలేసి
కన్నా దాన్ని టచ్ అవ్వకు.
కానీ సండేస్ అయితే పితృపక్షాలలో వచ్చే సండేస్ అయితే ఖచ్చితంగా నాన్ వెజ్ ఉన్న వాళ్ళు ఆ సండేని యూటిలైజ్ చేసుకుంటారు కంపల్సరిగా.
అగరబత్తి అగరబత్తి
మా అత్తమ్మ వాళ్ళ తమ్ముడు వాళ్ళు కూడా వాళ్ళకి నాన్ వెజ్తో ఉందన్నమాట. సో ఇంకా మేము అక్కడికి వెళ్తాం, వాళ్ళు మాకు పిలుస్తారు. సో అందరం వెళ్తాం అనమాట. అత్తమ్మ వాళ్ళు అందరు వస్తారు. సో ఇంకా అందరం వెళ్తాం అక్కడికి.
అన్ని చేతిలో వదిలేస్తాను.
వాళ్ళు నాన్ వెజ్ వంటలు చేస్తారు అనమాట. Non veg and sweet veg అన్నీ చేస్తారు.
అన్నీ
ఎవరు ఏది తింటే వాళ్ళకి అది పెడతారు.
ఇప్పుడే కదా తర్వాత
ఒక పండగ వాతావరణం లాగా అనిపిస్తుంది ఇంకా అక్కడ.
ఇక్కడ నీళ్ళ లేయాలి, ఇంకేమి
వేయొద్దా?
ఏదో చిన్న మన వ్రతము
నీళ్ళు వేసి నమస్కారం.
ఇప్పుడు అది పోసేయాలి కదా.
ఏదో చేసుకుంటే ఎట్లా జనాలు వస్తారు, ఎట్లా వండుతామో మనం పెద్ద పెద్ద
ఇప్పుడు పోసేస్తే
ఇప్పుడు కాదు, నైవేద్యం మళ్ళీ
గిన్నెల్లో. సో అట్లా ఇంకా బాగా అనిపిస్తుంది
అయిపోయినాయి.
నైవేద్యం పెట్టిన తర్వాత పడేది.
అనమాట.
చూపి
సో నేను అత్తమ్మ అయితే అక్కడ సైడ్ నిలబడ్డాం. మమ్మల్ని అయితే ఏం చేయనివ్వట్లేదు. అంటే అగరబత్తి వెలిగించలేరు, నేను వెలిగిస్తానంటే వద్దమ్మా మీరు చేయొద్దు బాబు చేస్తారు అనేసి ఇంకా చేయనివ్వలేదు.
చక్కెర
అన్నీ కూడా ఆయనతోటే ఫస్ట్ వాళ్ళందరికీ అట్లా నువ్వులు బియ్యము వదిలేసిన తర్వాత వాళ్ళ పేర్లు చదువుకొని వాటర్తో వాళ్ళ పేర్లు వదిలేసి తర్వాత పసుపు కుంకుమ పుష్పం అనేది ఇంకా దాని నీళ్ళల్లో వేసేసి వాళ్ళందరికీ అక్షింతలు సారీ బియ్యము నువ్వులు నీళ్ళతో వదిలేసిన తర్వాత పసుపు కుంకుమ పుష్పము ఎందరు ఉంటే ఎందరు గుర్తుంటే అందరికీ అన్ని పువ్వులు వేసి అక్కడ నీళ్లు వదిలేస్తారనమాట.
ఎవరైనా వేసేదంటే వేసి మీ మీ అందరికీ వేసి నీళ్ళలో నమస్కారం చేసుకోవాలి. నీళ్ళలో నువ్వులు అక్షంతలు
సో ఇంకా అది అయిపోగానే మనం నైవేద్యం చూపించగానే వాటర్ తీసుకెళ్ళి ఎక్కడ చెట్ల కింద పోసేసుకోవాలి మనము. సో ఇంక ఇక్కడైతే ఇంకా నేను ఒక ఐదు రకాల స్వీట్లు పెట్టిన అండ్ పండ్లు కామన్గా పండ్లు పెట్టుకుంటాము. అండ్ ఇంకా ఆ రోజు పూలేలు కూడా చేసిన అనమాట నేను. ఇంకా ఇంకా కామన్ మన బజ్జీలు వడలు ఇవైతే కామన్గా ఉంటాయి కదా. సో ఇంకా అన్ని పెట్టేసి చేసిన అనమాట. అవైతే ఇప్పుడు ఏం పెట్టలేదు. ఫస్ట్ ఫ్రూట్స్ స్వీట్స్ పెట్టేసి మనము అక్కడ అవన్నీ పెడతాం అనమాట. ఒకటి జంగమయ్య తీసుకెళ్తారు, ఒకటి బ్రాహ్మణ్స్ తీసుకెళ్తారు. సో ఇంకా అది అయిపోయిన తర్వాత మనం ఎప్పుడైతే కుకింగ్ కంప్లీట్ అవుతుందో అప్పుడు ఇంకా నైవేద్యాలు వండిన ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా ఇస్తరాకులు పూయించుకొని అక్కడ పెట్టుకొని అప్పుడు నీళ్ళు తీసుకెళ్ళి బయటకు వేసేయాలి మనము.
కాలు మొక్కుతాం.
సో ఇంక ఇక్కడైతే ఇంకా మనం ఏదైతే ఆకుల్లో బియ్యం అవి వేసినామో అవి పంతులు గారి చేతిలో పెట్టేసి అయ్యవారి చేతిలో, అండ్ అదేంటి దక్షిణ పెడతాం కదా అండి డబ్బులు, అవి కూడా పెట్టేసి కాలు మొక్కిన తర్వాత ఇంకా తర్వాత కవర్లు వేసుకొని వాళ్ళు తీసుకెళ్తారు.
మొక్కుని కాలు మొక్కుని.
సో మనకు కొన్ని ఇచ్చేస్తే మనం మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఇంక ఇక్కడైతే పోలేలు చేస్తున్నారు అనమాట మా అత్తమ్మ, మా వదిన వాళ్ళ అమ్మ. సో తను వచ్చేసి పోలేలు చేస్తున్నారు. మా బాబు షూటింగ్ తీయమంటే తీసిండు, వాడు ముఖం తీయలేడు పాపం అత్తమ్మది. ఓన్లీ పోలే ఉల్లి చేస్తుంది పోలే చేయడానికి. సో అది మాత్రం మంచిగా క్లియర్ గా తీసిండు అనమాట. చూడండి ఎంత బాగా చేస్తారు, వాళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ పోలేలు చేయడంలో, చాలా బాగా చేస్తుంది అత్తమ్మ. సో అందుకే నేను అత్తమ్మకే చెప్పిన అనమాట, అత్తమ్మ పోలేలు చేయండి అని చెప్పేసి. ఎక్కువ చేయలేదులేండి, ఒక పదకొండో ఎన్నో చేసినట్టుండ్రు, వందకు ఐదు ఇళ్ళకి ఐదు పెట్టాం కదా, సో అట్లా చేసిండ్రు. ఇంకా అక్కడైతే కొంచెం వైట్ రైస్ పెట్టిండ్రు పెరుగు కోసం వేసుకుంటారు ఏమో అనేసి, కానీ ఎవరు తినలేరు. ఇంకా ఆ రోజు బాస్మతి తీసుకొచ్చిన ఉండే అయినా, సో బాస్మతి రైస్ వండినాము. సో ఇక్కడైతే మా మరదలు ఇంకా వడలు బజ్జీలు వేస్తున్నారు.
మరి
ఇక్కడ ఇంకా అన్న కూతురు అనమాట,
మీ ఇంటికి వస్తే తిండి పెట్టకుండా వీడియోలు తీస్తాం పో.
మా పెద్దన్న కూతురు అనమాట తను. ఈ మరదలు వేస్తుంటే ఇంకా కోడలు తీస్తుంది అనమాట నూనెలోంచి.
అప్పటికి తినరు.
మళ్ళా పెడదాం మనం వీడియో.
ఇంకా జోకులు వేసుకుంటుండ్రు ఇద్దరు. వంటలు అయిపోయినాయి ఆల్మోస్ట్, వంటలన్నీ డన్ అనమాట. సో ఈ పెసరపప్పు బజ్జీలు వేసిండ్రు. అండ్ ఇక్కడ వడలు చూడండి, కోడలు మరదలు ఇద్దరు.
షెఫ్స్ వీళ్ళందరూ చీలిద్దరు.
మా బాబు వెళ్ళి వాళ్ళతో కామెడీ చేస్తున్నాడు.
మా తెస్తుంది, మా అక్క తీస్తుంది.
క్యాటరింగ్ అనుకునే రాయించు. క్యాటరింగ్ వాళ్ళు వచ్చిరా?
ఓకే అండి, thank you
పని అయిపోయింది కదా, అన్ని షూట్ చేసి ఎడిట్ చేసి సెట్ చేసి పెట్టుడు అదొక పని అయిపోయింది.
thank you అండి, thank you so much. చాలా బాగా ఓపిక్గా మా వీడియోస్ చూస్తున్నారు, అట్లనే ఎంకరేజ్ చేస్తున్నారు మమ్మల్ని. ఇట్లనే చూడండి, ఇట్లనే ఎంకరేజ్ చేయండి. సో ఇంకొక ఇస్తరాకైతే అది జంగమయ్యకి ఇచ్చేదండి. వాళ్ళైతే ఇంటికి రారు, మనం అక్కడికి వెళ్ళి ఇచ్చి రావాలా.
అయితే ఇది పక్షులకు వేసేస్తున్నా.
మా ఆయన అయితే అన్ని కవర్లు వేసుకుంటున్నారు ఇచ్చి రావడానికి. ఇంకా అక్కడ ఉన్న బియ్యం ఏమో పిట్టలకి ఏమని చెప్పారు. సో మా బాబు పైకి తీసుకెళ్ళి అక్కడ పైన వేసేసి వస్తుండనమాట. పిట్టలు వచ్చి తినేస్తే అని చెప్పి బాబు పైకి తీసుకెళ్ళి అక్కడ వేసేసి వచ్చిండు.
సో ఇక్కడ పైన వేసేస్తే ఇంకా పిట్టలు తిరుగుతూ ఉంటాయి కదా, మాకు చాలా పావురాలు వస్తూ ఉంటాయి. సో ఇంకా పావురాలు అయితే తినేస్తాయి అని చెప్పేసి అవి ఇంకా మనం వాడుకోవద్దు కదా అండి. సో ఇక్కడ చెట్టు కింద వేసేయని అన్నారు కానీ ఇంకా నువ్వులు బియ్యం అనమాట. సో పైన పిట్టలకైతే వేసేసినాం అనమాట మేము తినడానికి, పిట్టలు వచ్చి తినేస్తాయి మాకు. తీసుకెళ్ళి వేసేసి వచ్చింది బాబు. సో ఇక ఇంకెక్కడైతే వంటలన్నీ అయిపోయినాయండి. నేను నైవేద్యం పెట్టుదామనేసి ఇంకా రోజు కర్రీస్ వచ్చేసి ముద్ద వంకాయ, క్యాబేజ్ ఫ్రై, బాస్మతి రైస్తో బగారా వేసిన అనమాట, పూరీలు అండ్ మినపప్పు వడలు, పెసరపప్పు బజ్జీలు, ఇంకా ఏంటి సాబుదానా కీరు చేస్తాం మేము.
ఎవరికి పెడతారా? తాతకు పెడతా.
అది ఇంకా అప్పటి నుంచి వస్తుంది వంశపారంపర్యం. సో ఇంకా అదే మాది స్వీట్ అనమాట. ఈ బియ్యం ఇచ్చినప్పుడు ఇక్కడైతే ముద్ద వంకాయ వేస్తున్నా నేను, క్యాబేజ్ ఫ్రై కూడా చేసిన, అండ్ కొంచెం పెరుగు అండ్ పోలేలు అన్ని దాంట్లో నిండుగా పెట్టేసి ఇంకా అక్కడ పెట్టి మనము మందు అవన్నీ పెడతాం కదా. సో మా మామయ్య అంటే డ్రింక్ చేసే వాళ్ళైతే ఇంకా వాళ్ళ ముందు కంపల్సరీగా మందు పెడతాం కదా మనము. సో ఇప్పుడు పెట్టచ్చు, తప్పులేదు, ఎందుకంటే ఇది మనం అందరి పేరు మీద ఇస్తున్నాం కాబట్టి పెట్టచ్చు. సో ఇంకా పెట్టేసిరు మా వారు. సో అన్ని కంప్లీట్ చేసేసి ఇంకా నీళ్ళారిచ్చి పుష్పం అన్ని సమర్పణం చేసేసి ఇంకా నైవేద్యం అయితే సమర్పించేసినాం అనమాట. ఇంకా అందరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి దండం పెట్టుకుంటున్నారు. ఇక్కడైతే మా అత్తమ్మ వాళ్ళ తమ్ముడు అనమాట, తమ్ముడు మరదలు ఇద్దరు వచ్చారు. తనైతే పిన్ని, అత్తమ్మ వాళ్ళ మరదలు అండ్ తమ్ముడు అనమాట.
అట్లా తీయాలి. అటు నుంచి తీయు, మొత్తం ముఖం తీయు.
చాలా ఫేవరెట్ మా మామయ్యకి బామ్మర్ది. కామెడీలు జోకులు బాగా చేస్తుండే మా మామయ్య ఉన్నప్పుడు, ఆడుకుంటుండే పాపం బాబాయిని. అయినా పాపం ఎంత పేషెన్స్గా ఓపిక్గా ఉంటుండేనో బాబాయ్ కూడా. ఇంక ఇక్కడ ఒకరొకరు one by one one by one వచ్చి ఇంకా అందరు కూడా దండం పెట్టుకుంటారు అనమాట. కన్ను అయిన తర్వాత ఒకటే ఒక టూ త్రీ మినిట్స్ మనమైతే బయటకు వెళ్ళిపోవాలి మొత్తం అక్కడ పెట్టేసి. సో అత్తమ్మ అయితే అట్లా వెళ్ళమంటది, ఎందుకంటే మనం ఎవ్వరు లేకుండా వెళ్తే వాళ్ళు వచ్చి తృప్తిగా అక్కడ చేతి పెట్టేసి వెళ్తారు, వాళ్ళకి ఏది నచ్చితే అది తినేసి వెళ్తారు అనేసి ఒక విషయం చెప్తారు అత్తమ్మ. సో నాన్ వెజ్తో పెట్టినా వెజ్తో పెట్టినా కూడా కంపల్సరిగా కొద్దిసేపు అయితే మొత్తం ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతాం మేము. కొద్దిగా ఒక టూ త్రీ మినిట్స్ అనుకోండి
ఇది బయట పెట్టే.
వెళ్ళేసి వస్తాము. ఇంకా ఆ తర్వాత ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ చేసుకుంటాం అనమాట. సో ఫస్ట్ ఇంకా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే డైరెక్ట్గా పెట్టామండి. సో ఇక్కడ పక్కింటి వాళ్ళు వచ్చిండ్రు, మేమైతే దాంట్లోంచి తీసుకొని అందరం ఫస్ట్ టేస్ట్ చేసిన తర్వాత పెడతాం అనమాట. సో నేను గలీలో చెప్పుకున్నాను అనమాట భోజనాలకి. సో వాళ్ళు వచ్చిండ్రు, ఇంకొస్తే భోజనాలు పెట్టేస్తున్నా నేను.
ఇప్పుడు వచ్చిపోయిందా మీ బజ్జీల బిజినెస్?
ఇక్కడ పిల్లలు ఇంకంతా గోల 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 గోలగా ఉంది. ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయినాయండి. ఒకళ్ళు ఒక్కొక్కరు వస్తున్నారు, ఇంకా అందరు ఇక్కడ కూర్చున్నారు అనమాట. పక్కింటి వాళ్ళు కూడా వస్తే ఇంకా స్టార్ట్ చేసిన పెట్టేస్తున్నా నేను. అండ్ ఇదేనండి మా పితృపక్షాల్లో పెద్ద మనుషులకు బియ్యం ఇచ్చినాం మేము. ఇంకా ఇక్కడ అత్తమ్మ, పిన్ని, అమ్మ ముగ్గురు అయితే కూర్చున్నారు.
ఇక్కడ చక్కగా భోంచేస్తుంది. మరదలు అయితే కిచెన్లో ఉందన్నమాట. అండ్ thank you అండి, thank you so much for watching this video. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇట్లనే సపోర్ట్ చేయండి. అండ్ మా Sai Yadav YouTube channel subscribe చేసుకోండి. చూసిరా మా పిల్లలు ఎంత చక్కగా కూర్చొని కీరు పూరి తింటున్నారు అనమాట. And thank you so much for watching this video. Bye bye all of you. చూడండి, కంటిన్యూ అవుతుంది. And thank you.
తిను, వంకాయతో పూరి తిను. అట్లనే అయ్యో, పూరి తిను చిట్టా నువ్వు.
హాయ్.
హాయ్. అది కంటిన్యూ చేయొచ్చు, అది మళ్ళీ కంటిన్యూ యాడ్ చేయొచ్చు అలా.
యాడ్ చేయొచ్చు. అదొక యాప్.